నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. AndhraPradesh వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగులు మంగళవారం చెవిలో పూలతో నిరసన వ్యక్తం చేశారు. శ్యామలానగర్లోని సహకార కమిషనర్ కార్యాలయం వద్ద వంటా వార్పు నిరసనలో భాగంగా బాపట్ల, కడప జిల్లా ఉద్యోగులు పాల్గొన్నారు. జేఏసీ నాయకులు వెంకటేశ్వర్లు, సత్యనారాయణ, రత్నం మాట్లాడారు. అధికారులు చెప్పినట్లు ఆడిట్ పూర్తి చేసిన తమ సమస్యలను పరిష్కరించకపోవడంతో చెవిలో పూలు పెట్టుకున్నామని అన్నారు. సమస్యలు పరిష్కరించకుంటే ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని హెచ్చరించారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత నియామకాలు పొందిన వారికి న్యాయం చేయాలని కోరారు. గత నెల రోజులుగా తాము పోరాటం చేస్తున్నామని, అయినప్పటికీ అధికారులు కళ్లు తెరవకపోవడం దుర్మార్గమని ధ్వజమెత్తారు.
న్యాయమైన కోరికలు తీరే వరకు పోరాటం, న్యాయమైన కోరికలు తీరే వరకు పోరాటం. We want, we want, we want.
వర్ధిల్లాలి సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి జేఏసీ నాయకత్వం వర్ధిల్లాలి జేఏసీ నాయకత్వం వర్ధిల్లాలి జేఏసీ నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఉద్యోగులకు ఉద్యోగస్తులకు వేతన సవరణ చేయాలి వర్ధిల్లాలి జేఏసీ నాయకత్వం విప్పాలి తొందరగా వర్ధిల్లాలి సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత జిందాబాద్ జిందాబాద్.
చేయాలి. వర్ధిల్లాలి. విప్పాలి, విప్పాలి. వర్ధిల్లాలి. జేఏసీ జిందాబాద్.
సంఘ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి జేఏసీ నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మరి ఈరోజు మన రాష్ట్ర సచివ కమిషనర్ గారి కార్యాలయం శ్యామలా నగర్ నందు ఈరోజు నిరసన వంట వార్పు కార్యక్రమంలో భాగంగా ఈరోజు పదకొండవ రోజు కార్యక్రమం జరుగుతుంది. ఈ పదకొండవ రోజు కార్యక్రమానికి మన బాపట్ల జిల్లా నుంచి అలాగే కడప జిల్లా నుంచి వచ్చిన మన సహకార సంఘ ఉద్యోగ సోదరి సోదరీమణులందరికీ ముఖ్యంగా మా జేఏసీ తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తూ, మరి ఈ పదకొ పది రో పదకొండవ రోజు కూడా కార్యక్రమం చేస్తున్నా కూడా మరి ఈ రోజు వరకు మన సహకార సంఘ అధికారులకు కానీ మరియు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ సహకార శాఖ మంత్రివర్ మంత్రివర్తిత్వానికి కానీ ఎవరికి ఎలాంటి మెలకువ రాలేదు. కాబట్టి మేము తెలియజేసేది ఏంటంటే ఈ కార్యక్రమం ఈరోజు వినూత్నంగా చెవులో పూలు పెట్టుకొని చేయడానికి ముఖ్య కారణం మా రాష్ట్ర సహకార శాఖ కమిషనర్ గారు మీరు కంప్యూటర్ వర్క్ ఏది మామూలుగా ఈఓడి అలాగే మొత్తం ఈఆర్పి అలాగే ఆడిట్ అన్నీ పూర్తి చేయమన్నారు. వారి మాటని మేము అన్నీ పూర్తి చేస్తే వారి చెవులకి చివరికి మాకు చెవిలో పూలు పెట్టాడు. అందుకని ఆ చెవిలో పూలు పెట్టిన విషయం, ఆయన మాట తప్పిన విషయం కూడా చెవిలో పూలు పెట్టి ఆయనకు గుర్తు చేయాలని, మీ మాట మీరు మాట తప్పారు కాబట్టి మా చెవిలో పూలు చూసైనా సరే నేను ఆ రోజు ఈ మాట అన్నాను, మాకు మీరు గనక మా మీ కోరికలు గనక నేను కంప్యూటర్ వర్క్ పూర్తి అయిన తర్వాత నెరవేర్చకపోతే మీరు మా రాష్ట్ర కమిషనర్ కార్యాలయం ధర్నా చేయండి, ఆ ధర్నా ఖర్చు కూడా నేను కూడా పెట్టుకుంటానని మా అక్కడ ఉన్న మా జేఏసీ నాయకులందరికీ కూడా హామీ ఇచ్చాడు. కాబట్టి మీ హామీ మాట ఇచ్చి మీరు తప్పారు కాబట్టి మేము ఈ చెవులో పూలు పెట్టుకొని మీకు తెలియజేయడానికి మీ కమిషనర్ కార్యాలయం ముందు అలా నిరసన వ్యక్తం చేస్తున్నాం. మీరు ఇప్పటికైనా సరే మా సహకార సంఘ ఉద్యోగులు రావాల్సిన థర్టీ సిక్స్ జీవో ప్రకారం రావాల్సిన మా బెనిఫిట్స్ అన్నీ, అలాగే రెండు వేల పంతొమ్మిది ఉద్యోగస్తులు రెగ్యులర్ కానీ, అలాగే మాకు గ్రాడ్యుటీ, మరి బ్యాంకులో ఇవాళ రిటైర్ అయితే ఒక్కొక్క ఆప్కాబ్ ఎంప్లాయీకి ఇరవై లక్షల గ్రాడ్యుయేట్ ఉంది, అలాగే జిల్లా బ్యాంకులో రిటైర్ అయితే పది లక్షల గ్రాడ్యుయేట్ ఉంది. కానీ మా సహకార సంఘ ఉద్యోగస్తులకు మాత్రం సంవత్సరం మొత్తం పనిచేస్తే అతనికి గ్రాడ్యుయేట్ వచ్చేది రెండు లక్షలు. రెండు లక్షలు ఇవాళ ఏ లేబరు ఇప్పుడు ఇవాళ రోజువారీ కూలి పని చేసుకునే వ్యక్తి కూడా రోజుకు ఐదు వందలు సంపాదించి ఈ రెండు లక్షలు ఆరు నెలల్లో రెండు లక్షలు సంపాదిస్తున్నారు. కాబట్టి కమిషనర్ గారిని మేము కోరేది ఏంటంటే మాకు కూడా కనీసం జిల్లా బ్యాంకు మాదిరిగానే మాకు కూడా గ్రాడ్యుయేటీ సహకార చట్టాన్ని వినియోగించి సహకార చట్ట ప్రకారం గ్రాడ్యుయేటీ చట్ట ప్రకారం రావాల్సిన మా గ్రాడ్యుయేటీ కూడా ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
మరి ఈరోజు పదకొండవ రోజు మేము ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున గ్రామ గ్రామ స్థాయి నుంచి సహకార సంఘ ఉద్యోగులు వచ్చి అయ్యా కమిషనర్ గారు మా సమస్యలు పరిష్కరించండి అని వేడుకుంటుంటే మరి ఈ రోజు కూడా మరి ఆయన కనీసం స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి సహకార రంగంలో సహకార సంఘం, సహకార బ్యాంకు, రాష్ట్ర సహకార బ్యాంకు, ఇది మూడంచెల విధానం. మరి కింది స్థాయిలో ఏదైతే సహకార రంగంలో సహకార సంఘాల్లో పనిచేస్తున్నామో మేము కష్టపడి రైతులకు రుణాలు ఇచ్చి మరి బ్యాంకుని మేము పోషిస్తున్నాం. అలాగే బ్యాంకు నుండి సహకార బ్యాంకు, రాష్ట్ర సహకార బ్యాంకు కూడా మా వల్ల లబ్ధి పొందుతున్నాయి. కానీ ఈరోజు సహకార రంగంలో మూడంచెల్లో బ్యాంకులో స్పష్టమైన అందరికీ ఒకే రకమైన జీతాలు ఉంటున్నాయి. అలాగే రాష్ట్ర సహకార బ్యాంకులో కూడా అందరికీ ఒకే రకమైన జీతాలు ఉన్నాయి. కానీ సహకార సంఘంలో క్రింది స్థాయిలో, గ్రామీణ స్థాయిలో రైతుకి మరి తమ యొక్క సేవలను అందించే చిన్న చిన్న ఉద్యోగులకి మరి ఏ విధమైన జీతభత్యాలు లేకుండా అరకొర జీతాలతో కష్టపడి పనిచేస్తుంటే మరి ఏ విధమైన ఈ కమిషనర్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. మేము కోరుతున్నాం మరి కమిషనర్ గారిని, మరి ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం, అయ్యా చిరుద్యోగులైన మమ్మల్ని మాకు పెద్ద భారమైన జీతాలు ఏం కాదు, అరవై రెండు సంవత్సరాలు చేయడంతో ప్రభుత్వానికి కోట్లాది రూపాయల ఖర్చులుగా ఖర్చు కాదు. అలాగే రెండు వేల పంతొమ్మిది తర్వాత నియామకాలు పొందినట్టు ఉద్యోగుల్ని క్రమబద్ధీకరించడం వల్ల కూడా పెద్ద భారం ఏం కాదు, సంఘాలు భరిస్తాయి. మేము సంఘంలో కష్టపడి పనిచేస్తున్నాం, మా లాభాల నుంచి ఏ విధమైన ఆంక్షలు లేకుండా మా జీతభత్యాలు చెల్లించాలని మరి కమిషనర్ గారి ద్వారా మరి మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
సందర్భంగా పదకొండవ రోజు ఈ యొక్క నిరసన మరియు వంట వార్పు కార్యక్రమాన్ని ఉద్దేశించి గత పదకొండు రోజులుగా మేము చేస్తున్నటువంటి ఈ సమ్మెలో భాగంగా మేము కోరుకునేది కమిషనర్ గారిని ఒకటే, అయ్యా గత నెల రోజుల నుంచి మేము చేస్తున్నటువంటి పోరాటం మీరు చేస్తే కనుక అదేం పెద్ద పని కాదు, కానీ మా మీద దయ చూపకుండా మీరు ఇంకా మా యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఏవి కూడా మీకు ప్రభుత్వానికి కానీ మీకు కానీ ఎలాంటి భారం లేనటువంటి ఈ యొక్క మా యొక్క కండిషన్లు వీటిని తీర్చడానికి మీరు ఒకే ఒక సంతకం మాత్రమే చేయమని మేము అడుగుతూ ఉన్నాం. ఆ సంతకం చేయడానికి కూడా మీకు మనసు రావడం లేదు, మీ కళ్ళు తెరుచుకోవడం లేదు. మీ కమిషనర్ ఆఫీస్ ఎదుట మేము ఇలా ధర్నా చేస్తున్నప్పటికీ కూడా ఎలాంటి మీకు కనీసం చీమ కుట్టినట్టు కూడా మీకు స్పందన లేదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇక మీదటైనా మీరు కళ్ళు తెరిచి అతి త్వరలో మాకు మీ ఈ జీవోనిచ్చి మా అందరికీ ఆనందం కలిగించే విధంగా మీరు సహకారం అందిస్తారని సహకార వ్యవస్థలో ఉన్నటువంటి మీకు మేము తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్రంలో ఆటవిక పరిపాలన సాగుతుందని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ తెలిపారు. ప్రజలకు ఎలాంటి రక్షణ లేకుండా పోయిందని చెప్పారు. ఈ మేరకు మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణుతో కలిసి అంబటి రాంబాబు కుటుంబ సభ్యులను మంగళవారం పరామర్శించారు. ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టి ప్రశ్నిస్తున్నందునే అంబటి రాంబాబు ఇంటిపై దారుణంగా దాడి చేశారని చెప్పారు. అంబటిపై అక్రమంగా యాభై మూడు కేసులు నమోదు చేశారని అన్నారు. ఇలాంటి అక్రమ కేసులకు అంబటి రాంబాబు భయపడే వ్యక్తి కాదని స్పష్టం చేశారు. రాంబాబు తిట్టారని నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి హత్యాయత్నం చేసిన వారికి స్టేషన్ బెయిల్ ఇచ్చే కేసులు పెట్టడం దారుణమని అన్నారు. ఈ దాడులకు భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
ఈరోజు నేను, మల్లాది విష్ణు గారు, ఇతర నాయకులంతా కూడా ఏదైతే దారుణంగా అంబటి రాంబాబు గారి ఆఫీస్ మీద, వారింటి మీద వారిని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో మీరందరూ కూడా చూస్తున్నారు. వారి కుటుంబాన్ని పరా పరామర్శించడానికి వారందరూ కూడా మాట్లాడుతూ రావడం జరిగింది. చాలా దుర్మార్గంగా ఏదైతే ప్రజల గొంతుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాష్ట్రాన్ని తెలియజేసే విధంగా అంబటి రాంబాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా స్ట్రాంగ్గా ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ఇరకాటం పడే విధంగా మాట్లాడుతున్నాడని చెప్పని, ఎప్పటికప్పుడు తప్పులు ఎత్తి చూపెడుతున్నాడని చెప్పని, ఏదో విధంగా అంబటి రాంబాబుని కంట్రోల్ చేయాలి, ఏదో విధంగా అదుపులో తీసుకోవాలని చెప్పని ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అనేక రకాలుగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేశారు. చాలా ధైర్యంగా ఎప్పుడు ఇబ్బంది పెట్టినా కానీ ప్రజా సమస్య మీద ఏ రోజు కూడా వెనకడుగు వేయకుండా అతన్ని గొంతుకిని రాష్ట్ర ప్రజలందరికీ కూడా వినిపించే విధంగా ఎప్పుడు కూడా చాలా హుషారుగా ప్రజల్ని అందరికీ కూడా తెలియజేసే విధంగా ఆయన సమస్యలు వినిపించేవాడు.
కానీ నారా లోకేష్ కానీ ఏదో విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పని తప్పుడు కేసులు పెట్టి సుమారుగా ఇప్పటికీ యాభై మూడు కేసులు తప్పుడు కేసులు పెట్టారు. యాభై మూడు కేసులు తప్పుడు కేసులు పెట్టి ఏదో విధంగా ఆయన్ని జైల్లో ఉంచాలి, మానసికంగా ఆయన్ని ఒత్తిడి చేయాలి, వారి కుటుంబ సభ్యుల మీద అందరి మీద కూడా ఒత్తిడి చేయాలని చెప్పని ఏదైతే ఆయన్ని అదుపులో తీసుకునే ముందే ఆఫీస్ చూశారు కదా, మొత్తం కూడా ఆల్రెడీ విజువల్స్ అన్నీ చూశారు. ఆఫీసులో సుమారు దాదాపు యాభై అరవై మంది ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మనం అసలుకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నామా, ఒక జంగిల్ రాజ్యంలో ఉన్నామా మన అర్థం కాని పరిస్థితి. ఆటవిక పరిపాలనలా కనబడుతుంది ఇక్కడంతా కూడా. ఆటవిక పరిపాలన అంటే ఏ ఒక్కరికి స్వేచ్ఛ లేదు, ఏ ఒక్కరికి భద్రత లేదు. లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా పోలీసుల దగ్గరుండి ఇందాక కర్రలు చూపెడుతున్నారు, ఆ కర్రలు తీసుకొని ఎవరిని పడితే వాళ్ళని, ఎవరైనా పోలీసులు ఏం చేయాలా, దాడులు చేసేవాళ్ళని ఆపాల్సింది పోయి దాడులు ఎవరైతే దాడులు జరుగుతున్నాయో వాళ్ళ ఇంటికి దాడులు చేసే వాళ్ళకి రక్షణ కల్పించడం అనేది నాకు తెలిసి ఈ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే జరుగుతుంది. చాలా బాధాకరం. మీరు అనుకుంటున్నారు అంబటి రాంబాబు గారు ఏమన్నా భయపడతారేమో అని చెప్పని. వారి ఆస్తులను ధ్వంసం చేశారు. వారి కుటుంబ సభ్యులంతా కూడా ఇంట్లో ఉండి పిల్లలతో సహా ఉంటే కనీసం భద్రత కల్పించలేని అసమర్థత ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం.
ఈరోజు మొన్న అంబటి రాంబాబు గారి ఇంటి మీద, ఆఫీస్ మీద తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, గూండాలు అందరూ కూడా దాడి చేసినటువంటి దాన్ని ముందుగా తీవ్రంగా ఖండిస్తూ వాళ్ళ కుటుంబాన్ని, వారి కుమార్తెల్ని, వారి భార్య, పిల్లల్ని అందరినీ కూడా ఈరోజు పలకరిస్తూ ధైర్యాన్ని నింపుతూ ఈరోజు మేమందరం కూడా వారి కలవడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి సంఘటనలు, ఇళ్ల మీద రౌడీజం చేయటం, ఆఫీసుల్ని పగలగొట్టడం, పెట్రోల్ బాంబులు వేయటం ఏనాడైనా ఉందా? మరీ ముఖ్యంగా Guntur లో చేబ్రోలు హనుమయ్య గారు, ఎన్జి రంగా గారు లాంటి లీడర్స్ ఉన్నటువంటి Guntur జిల్లాలో తెలుగుదేశం బరితెగించింది. తెలుగుదేశం ఈ రకమైనటువంటి కక్ష సాధింపు ధోరణికి పూనుకుంది. ఇది పూర్తిగా అప్రజాస్వామికంగా చట్టాన్ని చేతిలో తీసుకుని పోలీసుల సహకారంతో, పోలీసులు కాపలా ఉండి చట్టాన్ని, శాంతి భద్రతల్ని రక్షించాల్సినటువంటి పోలీసు యంత్రాంగం వాళ్లే దగ్గరుండి ఈ ఇంటిని దాదాపుగా రెండు వేల మంది ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చి చుట్టుముట్టి రాళ్ళు వేస్తుంటే, కార్లు పాలు కొడతా ఉంటే, ఆఫీస్ పాలు కొడతా ఉంటే, పెట్రోల్ బాంబులు వేస్తూ ఉంటే ప్రేక్షక పాత్ర పోలీసు యంత్రాంగం పోషించటం ఇది ప్రజాస్వామ్యంలో చాలా అరుదైనటువంటి సంఘటన. ఇలాంటి సంఘటనలు ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ కింద మిగిలిపోతాయి. రాజకీయాల్లో రకరకాలైనటువంటి విమర్శలు చేస్తాం. రాజకీయాల్లో ఒకరినొకళ్ళు రకరకాలుగా విమర్శించుకుంటాం. ఏ తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని మాటలు అన్నారు, ఎన్ని అనరాని మాటలు అన్నారు, అవన్నీ రికార్డులో లేవా? మీకు తెలీదా? చంద్రబాబు నాయుడు గారిని అంబటి రాంబాబు గారు ఆ ఆవేశంలో, ఆ కోపంలో ఆయన దాడి చేసే దాడి చేసినటువంటి సందర్భంలో తిరిగి మళ్ళీ ఆయన అలా మాట్లాడి ఉండకూడదు అని చెప్పని పశ్చాత్తాపం ప్రకటించిన తర్వాత కూడా దాదాపుగా మధ్యాహ్నం రెండు గంటల దగ్గర నుంచి అర్ధరాత్రి రెండున్నర గంటల వరకు కూడా యథేచ్ఛగా ఇక్కడ రౌడీలు వేరే వ్యవహారం చేశానంటే చేశారు అని అంటే AndhraPradesh లో శాంతి భద్రతలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నాం.
ఈ నెల పన్నెండున జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో ప్రజాస్వామ్యవాదులు, కార్మిక, కర్షక సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఏఐటియుసి నాయకులు చల్లా చిన్నాంజనేయులు, రావుల అంజుబాబు పిలుపునిచ్చారు. సమ్మె జయప్రదం కోరుతూ మంగళవారం సివిల్ సప్లైస్ కార్మికులతో కలిసి సివిల్ సప్లైస్ గోడౌన్ పరిసర ప్రాంతాల్లో ర్యాలీ నిర్వహించి సమ్మె పోస్టర్లను అంటించారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ పోరాటాల ద్వారా సాధించుకున్న కార్మిక హక్కు చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా విభజించడం దుర్మార్గమని ధ్వజమెత్తారు. ఈ నేపథ్యంలో సమ్మె కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పారు.
తేదీ జరిగే సమ్మెను జయప్రదం చేయండి. పన్నెండో తేదీ జరిగే సమ్మెను జిందాబాద్ ఐటీయూసీ, ఐటీయూసీ. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, అమలు చేయాలి ఈఎస్ఐ పథకాన్ని, పెంచాలి కూలీ రేట్లను, పెంచాలి కూలీ రేట్లను. జిందాబాద్ ఐటీయూసీ, జిందాబాద్ ఐటీయూసీ.
నూట నలభై నాలుగు సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో పన్నెండు గంటల పని విధానానికి వ్యతిరేకంగా ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలని చేసినటువంటి పోరాటంలో అనేక మంది కార్మికులు అసూలు బాశారు. అంత పెద్ద ఉద్యమాన్ని నడిపి ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించుకున్నటువంటి పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో సాధించినటువంటి హక్కుని చంద్రబాబు నాయుడు ఒక్క పెన్నుతో పది గంటల పని పని విధానాన్ని అమలు చేయడం ప్రారంభించాడు. ఈ ఈనాడు రేపు పన్నెండో తారీఖు జరిగేటువంటి సమ్మె కార్మికులను బానిసలుగా చేసే నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. విశాఖ స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించాలి. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటింగ్ ప్రైవేటీకరణ ఆపాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన పథకం తదితర స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఆటో, ముఠా, బిల్డింగు, తోపుడు వర్కర్, గిగ్ వర్కర్ల అసంఘటిత రంగ కార్మికులకు చట్టం చేయాలి. విద్యుత్ సవరణ, గిట్టుబాటు ధర కల్పించాలి. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పటిష్టవంతంగా అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. కనీస పెన్షన్ తొమ్మిది వేలు తక్కువ లేకుండా చెల్లించాలి. ఈ డిమాండ్స్తో దేశవ్యాప్తంగా పన్నెండవ తారీఖు నాడు సమ్మె జరుగుతూ ఉంది. ఆ సమ్మెలో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ కార్మిక వర్గంపై తన విశ్వరూపాన్ని చూపిస్తున్నాడు. అలాగే నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతాంగం పోరాటం చేసి సంవత్సరాల తరబడి ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో నివాసాలు ఏర్పాటు చేసుకుని కార్మిక రైతు చట్టాలని వ్యతిరేకంగా పోరాటం నిర్వహించిన సంగతి మీ అందరికీ తెలుసు. ఆ రోజు నరేంద్ర మోడీ ఏదైతే ఈ నల్ల చట్టాలని, లేబర్ కోడ్లని అమలు చేయనని చెప్పి ఏదైతే వెనక్కి తీసుకున్నాడో, మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు నాలుగు లేబర్ కోడ్లని అమలు చేయాలనే ప్రయత్నాన్ని పూనుకోవటం జరిగింది. దీనికి వ్యతిరేకంగా రైతు కార్మిక ఉద్యోగ వర్గాలు యావత్తు ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఫిబ్రవరి పన్నెండవ తేదీన దేశవ్యాప్త సమ్మెను నిర్వహించుకోవటం జరుగుతుంది. దాంట్లో ఏఐటియుసి ప్రథమ భాగంగా అన్ని కార్మిక సంఘాలను ఏకతాటిపై తీసుకొని రావటం జరిగింది. అదే విధంగా Guntur నగరంలో ఫిబ్రవరి పన్నెండవ తేదీ ఉదయం పది గంటలకి వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు కార్మిక రైతాంగ భారీ ప్రదర్శన జరగబోతుంది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అందరూ పాల్గొని జయప్రదం చేసి చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ నెల ఇరవై ఎనిమిదిన విజయవాడలో ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర మహాసభలు జరగనున్నాయి. ఈ మహాసభలకు సంబంధించిన పోస్టర్లను అసోసియేషన్ అధ్యక్షులు పి శేషగిరిరావు, గౌరవ అధ్యక్షులు కేశవ శంకర్రావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె గంగాధర్రావు, జిల్లా కార్యదర్శి పి నాగేశ్వరరావు, ఉపాధ్యక్షుడు వీరభద్రరావు మంగళవారం పాతగుంటూరు సిఐటియు కార్యాలయంలో ఆవిష్కరించారు. రిటైర్డ్ ఉద్యోగులకు పీఎఫ్ ను వెంటనే సెటిల్ చేయాలని డిమాండ్ చేశారు. పెన్షన్, గ్రాట్యుటీ నిధులు విడుదల చేయాలని కోరారు. రాష్ట్ర మహాసభల్లో విశ్రాంత ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
వర్ధిల్లాలి రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్, వర్ధిల్లాలి రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్.
A P S R T C retired employees association, A P S R T C retired employees association, A P S R T C retired employees association ఇవ్వాలి. రిటైర్డ్ ఎంప్లాయీస్కి సూపర్ లగ్జరీలు, బస్ పాస్, ఫ్రీ బస్ పాస్ని రిటైర్డ్ ఎంప్లాయీ తన భార్యకి ఫ్రీ బస్ పాస్ని ఇవ్వాలి. కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు విత్ డిఏ ఇవ్వాలి. తొమ్మిది వేల రూపాయలు విత్ డిఏ, కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు విత్ డిఏ. రిటైర్డ్ ఎంప్లాయీ భార్యకు కూడా మట్టి ఖర్చులు, రిటైర్డ్ ఎంప్లాయీ భార్యకు కూడా మట్టి ఖర్చులు, రిటైర్డ్ ఎంప్లాయీ భార్యకు కూడా మట్టి ఖర్చులు, వృద్ధాప్య పెన్షను ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులకు ఇస్తున్న వృద్ధాప్య పెన్షను, రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులకు ఇస్తున్న వృద్ధాప్య పెన్షను. ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తొంభై ఐదు నలభై ఎనిమిది బార్ రెండు వేలు జిల్లా కమిటీ జిల్లా మహాసభ జరుపుతూ ఉంది. ఈ జిల్లా మహాసభ ముందుగా అందరికీ మృతవీరులందరికీ సంతాపం తెలియజేసింది. ప్రధానమైన అంశాల మీద ఈ మహాసభ చర్చించబోతుంది. అనేక సంవత్సరాలుగా రిటైర్డ్ అయిన వాళ్ళటువంటి వారి పెన్షను తొందరగా సెటిల్ చేయటం లేదు పిఎఫ్ ఆఫీసుల్లో. అది వాటిని వెంటనే సెటిల్ చేసి వాళ్ళ డి సెటిల్మెంట్ వెంటనే ఇవ్వాలనేది ఒకటి దాని మీద. అట్లాగే ఒకటి ఒకటి ఇరవై నుంచి నేటి వరకు రిటైర్డ్ అయిన వాళ్ళ అయిన వాళ్ళ యొక్క లీవ్ ఎన్కాష్మెంటు, గ్రాడ్యుటీ ఇవ్వటం లేదు. కొంతమందికి ఇచ్చారు కానీ అందరికి ఇవ్వలేదు. అది వెంటనే చెల్లించాలి. లేకపోయేటైతే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటు ఉద్యోగం లేక ఆర్థిక పరిస్థితులు చాలా దెబ్బతిని వాళ్ళకి రావాల్సినటువంటి పెన్షన్ డబ్బులు కూడా రాక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేమని ఆర్టీసీ వాళ్ళని అడిగితే రాష్ట్ర ప్రభుత్వం మాకు నిధులు పంపటం లేదు, మేమేం చేయాలా అని అడుగుతున్నారు. ఆ రాష్ట్ర ప్రభుత్వం నిధుల్ని వెంటనే మంజూరు చేసి వాళ్ళని ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులకి నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షను, రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ ఇస్తూ ఉంది. ముప్పై ఐదు సంవత్సరాలు ఆర్టీసీలో పనిచేసి కేవలం వెయ్యి రూపాయలే, అది మేము దాచిపెట్టుకున్న డబ్బుల్లో నుంచి నెలకి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. పెన్షన్ అంటున్నారు దాన్ని. అది పెన్షన్ కాదు, అది ఒక స్కీమ్.
కానీ ఇప్పటి వరకు అప్లికేషన్ పెడితే you are employee అని అంటుంది ఆ కంప్యూటరు. పదేళ్ళ నాడు రిటైర్డ్ అయిన నేను అప్లికేషన్ పెడితే వృద్ధాప్య పెన్షన్ కోసం you are employee అని అంటుంది ఆ కంప్యూటరు. ఆ అధికారి ఏమో నువ్వు అనర్హుడు అంటుంది. లోకేష్ గారికి స్వయంగా వెళ్ళి కలిసాం. అలాగే చంద్రబాబు నాయుడు గారిని దర్బార్లో స్వయంగా వెళ్ళి కలిసాం, ఇబ్బందులు చెప్పాం. వాళ్ళు పరిశీలిస్తాము పరిష్కరిస్తామన్నారు. ఇంతవరకు లేదు. వాళ్ళు అధికారంలోకి వచ్చిన కొత్తలోనే కలిసి చెప్పాం. అది వెంటనే గవర్నమెంట్ పరిశీలించి వృద్ధాప్య పెన్షన్ ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళకి కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్కి కనీసం వెయ్యి రూపాయలు తీసుకుంటున్న వాళ్ళు ముప్పై సంవత్సరాలు ఆర్టీసీలో పనిచేసిన వాళ్ళకి మరి వెయ్యి రూపాయలతోటి జీవనం గడపడం కష్టంగా ఉంది. నాలుగు వేలు ఇదే రాష్ట్ర ప్రభుత్వంలో ఓటర్లాగా ఉన్న ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ మరి ఆ నాలుగు వేల రూపాయలు వృద్ధా పెన్షన్కి నోచుకోలేకపోతున్నారు. ఈ తేడా ఏందో గమనించాల్సింది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దాన్ని పరిశీలించి ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్కి కూడా వెంటనే నాలుగు వేల రూపాయలు వృద్ధా పెన్షను ఇతర సౌకర్యాలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అట్లాగే సూపర్ లగ్జరీలో మాకు సగం డబ్బులు కట్టించుకొని ఫ్రీ తిప్పుతున్నారు, తిరగనిస్తున్నారు. చిత్తూరు నుంచి, హైదరాబాద్ నుంచి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం నుంచి విజయవాడ విద్యాధరపురంలో ఉన్న హాస్పిటల్కి రావాలంటే భార్యాభర్తకి సగం డబ్బులంటే వచ్చే వెయ్యి రూపాయల్లో సగం డబ్బులు సూపర్ లగ్జరీ కట్టి రావటం సాధ్యం కాదు. ఇతర సర్వీసులు లేవు, అల్ట్రా డీలక్స్ లేవు. కనుకన మేము ప్రభుత్వాన్ని కోరుతుంది, ఆర్టీసీ మేనేజ్మెంట్ని కోరు కోరుతుంది ఏంటంటే సూపర్ లగ్జరీలో కూడా భార్యకి, రిటైర్డ్ అయిన ఎంప్లాయీ భార్యకి, రిటైర్డ్ ఎంప్లాయీకి ఫ్రీ ట్రావెలింగ్ బస్ పాస్ ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం.
Guntur ను పరిశుభ్రంగా ఉంచడంలో ప్రజలు భాగస్వామ్యం కావాలని G M C commissioner K Mayur Ashok పిలుపునిచ్చారు. కేవీపీ కాలనీలోని వెహికల్ షెడ్ ని మంగళవారం కమిషనర్ పరిశీలించారు. వెహికల్ షెడ్లోని ప్రతి వాహనానికి జీపీఎస్ అమర్చాలని, వాహనాలు నడిపే డ్రైవర్లు లైసెన్సులు కలిగి ఉండాలని చెప్పారు. ఈ ఆటోలను అందుబాటులోకి తీసుకుని రావాలని ఆదేశించారు. ప్రజలు కూడా పారిశుద్ధ్యం సిబ్బందికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఎలా డీ- డీజిల్ పేమెంట్ చెప్తున్నారు, కిలోమీటర్ బట్టి ఇస్తున్నామా?
అవును సార్. My Six kilometers one one litre అలా ఆల్రెడీ అప్రూవ్డ్.
ఎంత mileage? దానికి డబ్బు మనం పే చేస్తున్నాము, డీజిల్ డబ్బు పే చేస్తున్నాము. మరి అది కూడా రిపోర్ట్లో రావాల్సింది అండి. మార్నింగ్ సిక్స్కి బయలుదేరితే ఎప్పటి
మొత్తం one seventy four sir cleaners.
So Forty sir, eighty అంటే వాళ్ళు తీసుకున్న.
Forty.
అప్లై చేసుకోవచ్చు కదా అర్జెంట్గా. ఇంకా రెండు కోసం వాడుతున్నాము.
ఇది మినీ అదే రెడ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.